మళ్ళీ అయితే లోడింగ్ అయితే వెళ్తాము. మనది ఇప్పుడు వచ్చేసి పంజాబ్లో అవుతుంది లోడింగు. చూద్దాం ఏం చేస్తాము ఏం కథ లోడింగ్ అనేసి. వంద కిలోమీటర్లు అయితే ఎంటీ పోయేసి ఖాళీగా మళ్ళీ అయితే జ్యూస్ లోడ్ అవుతుంది. జ్యూస్ లోడ్ అయితే చేస్తాము. చూద్దాం ఎక్కడికి ఏం కథ అనేసి చెప్తాను. సో జమ్మూ నుంచి అయితే బయటకు అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం రెండు బండ్లు కలిసి అయితే వెళ్తున్నాము లోడింగ్కి. సో రెండు బండ్లు అవుతాయంట జ్యూస్, అందుకనే జ్యూస్ అక్కడి నుంచి వేసుకొని హిమాచల్ ప్రదేశ్ అయితే వెళ్తాము. హిమాచల్ ప్రదేశ్ నుంచి మళ్ళీ ఇంకో వేరే లోడ్ అనమాట. ఆ లోడ్ ఏమనేసి చెప్తాము. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జ్యూస్ చేసుకొని లోడు పఠాన్కోట్ నుంచి అంటే పంజాబ్ నుంచి హిమాచల్ ప్రదేశ్కి వేసుకో వెళ్దాం. ఇది కూడా వచ్చేసి మనకు తెలిసిన వాళ్ళదే అనమాట బండి, విఎల్ఆర్ అనేసి నేమ్ బోర్డు. సో రెండు భారత్ బెంజ్లే. లోడ్ చేసుకుని వెళ్దాము. ఆ బండ్లో అన్న వచ్చేసి సింగిల్ అయితే వచ్చాడనమాట. చూస్తున్నారు కదా, జమ్మూ కాశ్మీర్కి సింగిల్ సింగిల్ తోలే వాళ్ళు ఉన్నారు. సో నేను వచ్చేసి ముందైతే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్లో అయితే తోలేవాడిని. అలాగే లాక్డౌన్లో కూడా సింగిల్ అయితే తోలేవాడిని. సో ఇప్పుడు కూడా అయితే చాలా మంది సింగిల్ అయితే తోలుతాండ్రు అనమాట. అంటే లోడ్ అయిన తర్వాత డ్రైవర్లు అడ్జస్ట్ కాకోకుండా అట్లే ఎలాగో అలాగా లేట్ అయినా పర్లేదు అనేసి వచ్చేస్తుంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ జమ్మూ అంతా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి, మొత్తం ఫ్లైఓవర్లు. అందువల్ల అయితే ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ జామ్, ఎక్కడ చూసినా జామ్ జామ్. చూద్దాం, ఇక్కడి నుంచి వచ్చేసి వంద కిలోమీటర్లు ఉన్న జమ్మూ నుంచి పఠాన్కోట్ టూ అవర్స్ పడుతుంది జర్నీ. వెళ్ళిన వెంటనే అయితే లోడ్ చేస్తారంట వాళ్ళైతే. అర్జెంట్ అర్జెంటుగా అయితే రమ్మని చెప్తున్నారు. వెళ్దాం. ఇవంతా ఫ్లైఓవర్లు అయ్యాలకి ఇంకా ఒక రెండేళ్ళు అయితే పడుతుంది. ఎందుకంటే ఇక్కడికి అంతా హిల్ స్టేషన్ కాబట్టి మెటీరియల్ రావడానికి పోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల అయితే కన్స్ట్రక్షన్స్ కొద్దిగా లేట్ అవుతాయి అన్నమాట. ఇంకోటి ఇక్కడ అంతా సింగిల్ సింగిల్ రోడ్లు అనమాట, ఎక్కువగా సింగిల్ సింగిల్ రోడ్లే. ఇక్కడ సిటీ కాబట్టి ఇంత పెద్దగా ఉంది కానీ రోడ్డు, బయట రోడ్లలో చూస్తే చాలా సింగిల్ రోడ్లు అనమాట. చూడండి రోడ్లు అయితే ఎట్లుంటాయో. బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా ఘోరం. లోడ్ బండ్లు వచ్చినాయంటే ఈజీగా బంపర్లు ఆనుకుంటాయి అన్నమాట. నీళ్ళు వచ్చినాయంటే ఇబ్బందే. మన బండి ఇంకోటి వచ్చేసి ముందర వెళ్తుంది. టైర్లు ఈడీడే తిరుగుతున్నాయి.
మన శశి బండికి అయితే స్టెప్నీ టైరును మళ్ళీ మామూలు మెయిన్ టైర్ కూడా ఒకటి పగిలిపోయింది. అందుకు ఒక రెండు టైర్లు తీసుకుందామని అయితే టైర్ల షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఓపెన్ the rate అయితే చెప్తారు అనమాట సెకండ్ హ్యాండ్ టైర్లు కూడా. సో అటు ఇటు చేసి ఒక టైర్ అయితే తీసుకొని మార్పించుకుందామని అయితే ఒక టైర్ అయితే తీసుకున్నాము. Hello guys, good morning. So మన బండి అయితే లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు, కూల్ డ్రింక్స్. సో ఇక్కడ అయితే లోపల ఏం తీయడానికి ఉండదు అనమాట వీడియోస్ ఏమో, అందుకని అయితే బండిలో కూర్చొని అయితే తీస్తున్నాము. సో చూడండి బ్యాక్ సైడ్ జ్యూసు అంతా స్ట్రింగ్ స్ట్రింగ్ జ్యూస్ అనమాట. వేసుకొని బయలుదేరాల. మనతో పాటు వచ్చిన బెంజ్ అయితే రాత్రి లోడ్ అయింది, అది తెల్లవారుజామున మూడు గంటలకైతే. సో ఇక్కడ చూడండి, ఆ బండి అప్పుడే అన్లోడింగ్ పాయింట్ దగ్గరకు కూడా వెళ్ళిపోయింది అనమాట. అన్లోడింగ్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది, ఫైవ్ అవర్స్ జర్నీ. మనం కూడా ఒక మధ్యాహ్నానికి అంత వెళ్ళిపోతాం ఈరోజు మధ్యాహ్నానికి. అక్కడ అన్లోడ్ చేసి హిమాచల్ ప్రదేశ్ స్టేట్ అది, అక్కడి నుంచి మళ్ళీ వేరే లోడ్ ఏమైనా చూడాలి, చూసుకొని వెళ్తాం అనమాట. సో ఇంకా ఈ వీడియోకి ఎవరన్నా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో వీడియోస్ అయితే డిలే అవుతున్నాయి, ఏం చేయలేము. మేము ఎప్పుడైతే ఫ్రీగా ఉంటామో అప్పుడే వీడియోస్ పెడతాము. ఇంకా కంటిన్యూగా చూడండి.
పెద్ద వెహికల్ పక్కకు తీయలేము, ముందుకు తీయలేము, వెనక్కి తీయలేము. అది మెట్లు పడతాము.
లోడ్ అయితే అయిపోయింది, టార్పాల్ కూడా వేసేసినాము.
అదే అర్థం చేసుకోవాలి మీరు.
పేపర్లో
స్టాప్ సైన్స్ అవన్నీ అంటే మా పాత బండ్లలో ఎక్కడ వస్తాయి బ్రో?
పేపర్లు అయితే ఇచ్చే వచ్చాను గేట్లో, అవి రెడీ చేసి ఇస్తారనమాట మనకి.
కొన్ని బండ్లలో ఉంటాయి, కొన్ని బండ్లలో ఉండవు.
అన్నీ వాళ్ళు తీసుకోవాల్సిన వాళ్ళ పేపర్లు తీసుకునేసి ఇవ్వాల్సిన ఇస్తారు.
చూసుకొని నిదానంగా వెళ్ళాలి. మీరు ఓవర్ స్పీడ్గా కార్లు గిల్లు వచ్చి గుద్దితే మేమేం చేయలేం బ్రో, గేమ్ ఓవర్.
మన చంద్రపురం అయితే లైవ్ చేస్తున్నాడు అనమాట.
రెడ్డి మూడు పిండి మనాలి కూలీలు.
సో పోదాం, పేపర్లు తీసుకొని వద్దాం. పేపర్లు అయితే తీసుకొని అయితే బయటకు అయితే వచ్చేసాము. ఈ కంటైనర్ చూస్తున్నారు కదా, ఎక్కువగా కట్ కట్ అవ్వడం లేదు, అది స్టీరింగ్ ఫుల్గా కట్ అవ్వడంలా. ఇప్పటికి మూడు నాలుగు సార్లు వెనక్కి ముందరికి వచ్చినాడు అనమాట. ఇప్పుడు ముందర పోయి మళ్ళీ వెనక్కి వస్తాడు. ఇప్పటికి రెండు టర్నింగ్లు ఏమో వచ్చినాయి, అదే అనమాట ఫ్యాక్టరీ. రెండు టర్నింగ్లకి కలిపి పది సార్లు తిప్పినాడు వెనక్కి ముందరికి వెనక్కి ముందరికి. చూడండి ఇంకా ఎన్ని కాలు ఎన్ని వస్తున్నాయో. సో ఇక్కడ నుంచి హైవే వచ్చేసి మనకి మూడు కిలోమీటర్లు ఉంటుంది. ముందర పోయి రైట్ తీసుకుంటే, మళ్ళీ లెఫ్ట్ తీసుకున్నామంటే ఒకే హైవే అనమాట. మామూలుగా కన్యాకుమారి టు శ్రీనగర్ హైవే ఉంది, ఆ హైవేకి వెళ్ళిపోతాము. Thanks for visit, visit next.
హైవేలోకి అయితే వచ్చేసాము. వాటర్ చూడండి ఎంత తేటగా ఉన్నాయో. ఇవంతా కాశ్మీర్ నుంచి వస్తాంటే వాటర్ అనమాట. సో ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. సో రోడ్డు పక్కనే ఉంది ఇది. ఇది కన్యాకుమారి టు శ్రీనగర్ హైవే అనమాట. సో ముందర మనకి టార్పాళ్ళు దొరుకుతాయంట ఇంకా ఒక నాలుగు కిలోమీటర్లు పోతే. సో టార్పాళ్ళు తీసుకోవాలి మంచిది, రబ్బర్ టార్పాల్ అయితే తీసుకుందాము. చూసుకుంటా వస్తున్నాం. రైట్ సైడ్లో ఎక్కడో దొరుకుతాయంట, చూడాలి ఎక్కడ దొరుకుతాయి ఏమనేసి. పఠాన్కోట్ దగ్గర అయితే తీసుకుంటాం, పంజాబ్ పఠాన్కోట్. తాత చూడండి ఇటుపక్క చూడలా పాలు అట్లే తిప్పేస్తున్నాడు బండిని. మళ్ళీ చూసినాడు ఏదో అర్ధం రోడ్డుకి వచ్చేసినాక. రైట్ సైడ్లో అయితే పైపులు అవి ఇవి దొరుకుతున్నాయి, టార్పాలు అయితే ఏం లేవు. చూద్దాం ఇంకా ముందర పోయి. సో ఇక్కడైతే టార్పాలు అయితే మనకు దొరికినాయి కానీ హెవీగా ఉన్నాయన్నమాట వెయిట్, చిన్నవి లేవంట. అందుకనే ఇంకో చోటుకైతే వెళ్తున్నాము, ఇంకో చోటుకైతే వెళ్తున్నాము. చూద్దాం ముందర ఇంకా రెండు కిలోమీటర్లు ఉన్నదంట. నల నలభై కేజీలు ఉంటే ఒకరే ఉంటే తనకలాడతాం అంతే,
నేనైతే ఫీల్ పోతా.
నా వల్ల కాదు. చూద్దాం అక్కడ ఏమేమి కలరు. ఈడ ఒకే కలర్ ఉందన్నమాట, గ్రీన్ కలరు. గ్రీన్ కలర్ వద్దనేసి వేరే కలర్లు కావాలా అనేసి అందుకు ముందర వైట్కి వైట్ అసలు సెట్ కాదు, ఏమన్నా డిఫరెంట్గా వేయాల.
వైట్ కలర్ బాగుంటుంది, వైట్ వైట్ బ్లాక్ బ్లాక్ కూడా.
బ్లాక్ కూడా వద్దు, హీట్ ఎక్కువ. చూద్దాం ఏ కలర్ అనేది అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తా. తీసుకుంటే ఎల్లో కలరే తీసుకుంటాము కొద్దిగా డిఫరెంట్గా. సో గైస్ మనమైతే ఇదిను ఇది తీసుకున్నాము. దీంట్లో రబ్బర్ టార్పాల్ ఒకటి ఉన్నది, ఆర్మీ టా ఆర్మీ టార్పాల్ ఒకటి ఉన్నది, అంటే ఆర్మీ కలర్ గ్రీన్ కలర్. ఇది వేరే బండి వాళ్ళకి అనమాట. మనం ముందర బండి బెంజ్ పోతాను కదా ఆ బండి వాళ్ళకి. అలాగే ఒక తాడు కూడా తీసుకున్నా, తాడు అయితే ఎక్సలెంట్ సూపర్గా ఉన్నది అనమాట ఇది. సో మనకైతే చాలా డిస్కౌంట్కి ఇస్తామని చెప్పారు కాబట్టి తీసుకున్నా. చూద్దాం ఎంత రాస్తాడు ఏమనేసి మీకు కూడా చెప్తాను. చూడండి ఎన్ని కలర్లు ఉన్నాయో. కలరు పింక్ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది అది. అది సైజ్ చాలా చిన్నగా ఉందంట, లేదంటే మన బండికి వేసేవాడిని. తాళ్ళు ఉన్నాయి, మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ.
సో మనకి పఠాన్కోట్ ముందర అయితే ఒక ఇండియన్ ఆయిల్ బొంకు ఉన్నది, దాని బొంకు ముందరే తీసుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి షాపు తిలక్ టార్పాల్స్ అంట, ఈడైతే తీసుకున్నాము. అంకుల్ అయితే మంచి డిస్కౌంట్ ఇచ్చారు. సో చూడండి ఎన్ని టార్పాల్లో ఏడ కూర్చోన్నాను చూడండి నేను పైన. సో తాడు వచ్చేసి ఈడ పెట్టేసినాము. తాడు తాడు కూడా భలే ఉంది, ఎక్సలెంట్గా ఉన్నది. సో బయలుదేరదాం. మొత్తం బిల్ ఎంత అయింది అనేసి మీ అందాజుతో కమెంట్ చేయండి, మళ్ళీ నేను కూడా లాస్ట్లో చెప్తాను. అంతా కలిపి మాకు పదహైదు వేలు కూడా పడలేదన్నమాట. సో చాలా మేలు రేట్ అయితే కనుక. మన సైడ్ అయితే ఎక్కువ, చాలా ఎక్కువ. సో బండి అంతా టార్పాలతో నింపేసినాము. టిఫిన్ తినే వద్దాము. గుర్రాలు చూడండి ఎట్లున్నాయి, రేసు గుర్రం, రేసు గుర్రం. ఆ పక్క పోయేసి టిఫిన్ తినేసి మళ్ళీ వద్దాం. మన బండి అయితే అక్కడ ఉన్నది. సో రెస్టారెంట్కి అయితే వచ్చాము, చూస్తున్నారు కదా మన చంద్రబుర ఎట్లున్నా చూడండి. లగ్జరీ హోటల్, లగ్జరీ రెస్టారెంట్. తినేసి ఏమన్నా బయలుదేరదాం. నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. మన చందు బ్రోకి అయితే రోటీ అయితే చెప్పేశాము. పెరుగు అడిగితే చూడండి ఎంత ఇచ్చాడో పెరుగు. కానీ తినేసి బయలుదేరుతాం. అక్కడి నుంచి అయితే తినేసి అయితే బయలుదేరేసి అయితే వచ్చేసాము. నేనైతే బాగా అయితే నిద్రపోయాను. నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా లాస్ట్ ట్రిప్లోనే. సో అందువల్ల అయితే మన చందు బ్రోని ఒక రెండు వందల యాభై కిలోమీటర్లు నాన్ స్టాప్గా అయితే కొట్టుకొని వస్తున్నాడు అనమాట బండిని. చందు బ్రో ఎట్లా అంటే మనకి బాగా తోలుతాడనమాట బండి, ఏం అబ్జెక్షన్స్ ఉండవు. ఇంకోటి ఇట్లా రూట్లతో ప్రాబ్లం కూడా లేదనమాట. మ్యాప్ వేసి ఇచ్చేసినామంటే కంటిన్యూగా వెళ్తూనే ఉంటాడు. సో అట్లా ఇద్దరం అయితే చాలా బాగా అండర్స్టాండింగ్ అయితే బయలుదేరుతూ ఉంటాము. రెండుకి వేసుకో ఈడే. సో సిమ్లా రోడ్లోకి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా ఘాటు. సో మన చందు బ్రో అయితే డ్రైవ్ చేస్తున్నాడు.
ఎక్కదు బ్రో ఫస్ట్ సెకండ్లో
ఎక్కేస్తుంది ఇక. వేసుకో. ఫస్ట్లో కూడా కదా అదం పట్టుకో.
ఫస్ట్లో ఎక్కుతుంది, ఫస్ట్లో ఎక్కువ ఉంది బ్రో, అంత మాట అంటావు ఏం బండి సెకండ్లో
సో ఘాట్లు అయితే మామూలుగా లేవు. వీటి నుంచి మన అందులో ఇంత హైట్ ఎప్పుడు చూడలేదంటే చందు బ్రో.
ఏంది బ్రో ఇంత ఘాటు ఎప్పుడు అంత హైట్ వదిలే లారీ అయితే అంతే ఎన్ని వాటిలో
ఇంకా ఇంకా మన చందు బ్రో మనాలి సైడ్ అట్లా పోవాలా. సిమ్లా అవి ఘాట్లు ఎక్కువ.
మేము సిమ్లా రూటే ఇది ఇంకా.
ఇంకా మనము స్టార్టింగ్ లేక మాత్రం పోతాం అంతే. ఇంక ఎన్ని కిలోమీటర్లు అబ్బా అంటే ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పోతాం అంతే అన్లోడింగ్ పాయింట్కి. దానిపైన ఇంకా నూరు కిలోమీటర్లు తొంభై కిలోమీటర్లు పోయినామంటే షిమ్లా. ఎంత ఘాటు ఉంటుందో చూడండి, ఈడున్నా చూడండి, సిమ్లా నూట పద్దెనిమిది.
ఆయన పోయింది అదే అనుకుంటా. ఆయన ఆ ఘాటాలో పోయి మెంటలు ఎక్కింటది.
సో చాలా డేంజరస్గా ఉంటాయి. ఇంకోటి ఏమంటే లోకల్ వాళ్ళు చాలా స్పీడ్గా అయితే వస్తూ ఉంటారు. అని లొకేషన్లు మాత్రం భలే ఉంటాయి అన్నమాట. ఇంకా జ జనవరిలో అట్లా టైంలో వచ్చినామంటే కనుక ఎక్సలెంట్గా ఉంటాయి. అప్పులు డౌన్లు అప్పులు డౌన్లు ఉంటాయి. ఇప్పుడంతా ఏమంటే ఎండకి ఎండిపోయినాయి అంతా గడ్డి కూడా, అంతేమి ఇది లేదు. చూడండి ఎట్లా వస్తున్నాయో.
ఇరవై ఎనిమిది కిలోమీటర్లకు యాభై ఐదు నిమిషాలు చూపిస్తుంది.
మనకి ఇరవై ఐదు కిలోమీటర్లకి యాభై నిమిషాలు చూపిస్తాను టైము. వన్ అవర్ కావచ్చు, వన్ అండ్ హాఫ్ అవర్ కావచ్చు.
ఏమో ఎక్కేటప్పుడు చూడు బ్రో, ఇది లోడు బండి ఎక్కాలంటే ఇది చూడు, ఇది
ఈ చూడండి డౌన్,
ఏంది ఇది ఇంత డౌన్ ఓరని.
ఇటు చూడండి డౌన్ ఎట్లుందో, చాలా డేంజరస్గా ఉంటుంది. ఈ పక్క డ్యామ్ చూడండి, పెద్ద డ్యామ్, సిస్వాన్ డ్యామ్ ఇది. అదేందో మాకు మంచు చూసే యోగం కనపడేటట్లు లేదు. యాడ చూసినా అన్ని అర్ధం పర్ధం లోలో దొరుకుతున్నాయి అనమాట.
పోయిన ట్రిప్లో దగ్గర దూరం నుంచి చూసినాం. ఈసారి ఈసారి
పోయిన ట్రిప్లో అన్న దగ్గరికి ఒక నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దగ్గర కన్నా పోయి చూసినాము.
ఇప్పుడు అది కూడా లేదు.
ఏదో మళ్ళీ ఈసారి అన్నా పోదాం అనుకుంటే ఈసారి జమ్మూలో దింపించేసినారు శ్రీనగర్ అని చెప్పి. అది అంతకు ముందు లోడు శ్రీనగర్ అని చెప్పి అమృత్సర్లో దింపేసినారు పండగ అని చెప్పి. ఇంక నెక్స్ట్ సారి తెప్పిస్తే ఇంకేమంటారు ఇంకా. సో ఇట్లన్నా ఇట్లన్నా సిమ్లా దగ్గర కన్నా పోయి మంచు చూద్దామని నేను జ్యూస్ లోడ్ ఎత్తితే ఇంకా జ్యూస్ లోడ్ ఈడే కొద్దిగా ముందర అన్లోడ్ అయిపోతుంది సేమ్ అది కూడా. మళ్ళీ ఇక్కడి నుంచి ఏమన్నా లోడ్ చేయాలా, ఆల్రెడీ లోడ్ అయితే మాట్లాడేసినాము. అది లోడ్ ఫి మాట్లాడుకొని ఇక్కడికైతే వచ్చామన్నమాట. సో మధ్యలో వచ్చేటప్పుడు ఖాళీగా ఎందుకు రావాలనేసి జ్యూస్ లోడ్ వేసుకొచ్చాము అంతే. ఖాళీగా వస్తే పదివేలు బొక్క. ఘాట్ రోడ్ లేక ఎప్పుడైతే వస్తామో అప్పుడే వెదర్ అంతా చేంజ్ అయిపోతుంది.
బాగుంది బా.
మేమైతే పొద్దున్నుంచి ఏసీ ఆన్లోనే ఉందన్నమాట. సో తట్టుకోలేమన్నమాట ఏసీ లేకపోతే ఇద్దరం. భారీ ఎండలు పడతాయి, భారీ చలి కూడా. నైట్లో చలి అయితే భారీ పడుతుంది, మైనస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. పగులు చూస్తే నార్మల్, మనకి అక్కడ చలికాలం ఎట్లుంటుందో అక్కడ ఇక్కడ వచ్చేసి పగుళ్ళు అట్లుంటుంది అనమాట.
Don't be like fools అంటబ్బా.
ఇక్కడ కూడా వర్షాలు పడినాయంటే భారీ ఇవి అయితే జరుగుతాయి అనమాట. ల్యాండ్ స్లైడ్లో చూడండి, ఉత్తమ మట్టి అనమాట. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఉత్తమ మట్టి అది.
మట్టికొండ
వర్షాకాలంలో మాత్రం రాకూడదు అసలుకి.
రావాలా బ్రో, ఎంజాయ్ థ్రిల్లింగ్ ఉంటుంది.
థ్రిల్లింగ్ బ్రో, అకౌంట్లో డబ్బులు ఉంటే థ్రిల్లింగ్ అంతా. బండికి ఏమైనా ఏం చేయినా మనకి ఏమైనా కూడా చూపించుకోవచ్చు.
డబ్బులు లేకుండా వచ్చేస్తాం పోతాం.
డబ్బులు లేకుంటే ఇంక అంతే అస్సాం.
పోయినంత వాళ్ళకి ఇచ్చి వాళ్ళ బండి.
తమిళనాడు బండి వాళ్ళు అయితే ఎక్కువ ఎక్కడైనా తిరుగుతారనమాట. తమిళనాడు వాళ్ళు వాళ్ళ బండ్లకి ఎక్కడైనా లోడింగ్ దొరుకుతుంది. అందుకల్లా అయితే ఎక్కడ అంటే అక్కడే వెళ్ళిపోతా ఉంటారు దొరికిన చోటుకల్లా. మేము వీటికి పోము ఆటికి పోము అంటారు వాళ్ళు. రాత్రి జ్యూస్ లోడ్ అయింది కోయంబత్తూర్కి మన లోడింగ్ పైన నుంచే. చూడండి ఎట్లున్నాయి ఘాటీలు, వస్తా ఎక్సలెంట్.
Pure honey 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 అంట బ్రో.
అని బేటా ప్యూర్ అని.
ఏమన్నా బరోడా
ఇక్కడ వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది బ్రో, బాగా ప్రశాంతంగా ఉంటారు.
మన పక్కనే సైకిల్
అంత బిర్న ఫైర్ కారు వీళ్ళు. నువ్వేమన్నా మాట్లాడు సైలెంట్గా నీట్గా మాట్లాడతారు. మన వాళ్ళు అయితే ఏదో చిన్నదానికి ఎంత పెద్ద చేస్తారా.
అరే అరుస్తారు.
నేను ఈ పక్క అంతా తిరిగినా కదా, మనిషికి వాల్యూ కూడా ఎంత బాగా. ఇప్పుడు మన రాజమండ్రి సైడ్ ఎట్లా మాట్లాడతారు అండి అండి అని, ఇక్కడ జీ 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 అంటారు. హా జీ బోలో జీ, అది బాగా మాట్లాడిస్తారు అనమాట హిమాచల్ ప్రదేశ్లో.
క్యాచి
మళ్ళీ కాశ్మీర్లో కూడా పర్లే. మళ్ళీ జమ్మూలో ఉండారు. జమ్మూలో జమ్మూలో వచ్చేసి కొంతమంది సర్లే అనమాట, తలకాయ తింటారు తిక్కనా కొడుకులు కొంతమంది. నిన్న మాకైతే అన్లోడింగ్ పాయింట్లో తిక్క లేచిపోయింది అట్లే.
హనీ హనీ బేటా ఎత్తుకెళ్ళిపోదామా పోయేటప్పుడు బాగుంటుంది అది.
హనీ ఏమో మనకేం తెలుసు.
అదేందో అగ్గిపుల్ల దాంట్లో వేసి ముట్టించే మండాలంటారు కదా బ్రో, మండితే ఒరిజినల్ అంట, లేకపోతే లేదంట. అబ్బా
చూడండి ఎట్లా వస్తున్నాయి వరుసగా జప్పు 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 అని బండ్లు.
అన్ని పెద్ద కార్లు బా, ఫార్చునర్లు మహీంద్రాలు
ఇంకోటి మనం హైట్లో ఎత్తినప్పుడు అయితే చెట్లు అయితే బాగా చూసుకోవాలన్నమాట లెఫ్ట్ సైడ్లో.
అంటే పట్ట పైసలు ఇవ్వ.
పట్ట బయసులో అయితే అది యాంగిల్ దెబ్బతింటాయి, చెట్లు అన్న తగిలి కింద పడినాయంటే మళ్ళీ ఊరుకునే లేని పోండి రిస్క్లు. మళ్ళా వచ్చా జీ
చీనో నీనో నీనో హుయ్ అంటారు.
ఎగిరితలల్ల. ఘాట్ల మజాకా సిమ్లా స్ట్రైట్. ఇటు చూడండి thanks come again అంట, సిమ్లా పింజోర్ స్ట్రైట్,
మళ్ళీ వచ్చే రాలేంలే.
బడ్డీ నల్గర్
మా చిన్నది ఉంది బ్రో రోడ్డు.
సింగిల్ రోడ్డా? ఏంలే చెట్లు వచ్చేసి అట్లా అయిపోయింది.
కుమ్మ.
సో గైస్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మంచి అడ్వెంచర్ అయితే ఉండబోతోంది, ఎందుకంటే మంచి బ్రిడ్జ్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి, అందువల్ల అడ్వెంచర్గా ఉంది.
నువ్వేం చేయాలంటే ఆడ నుంచి తాడిగేరు వెళ్ళినప్పుడు తాడిగేరు.